భూమి లేని పేదవారు అసైన్మెంట్ భూములు పొందాలంటే ఏం చేయాలి? ఏ పద్ధతిని అనుసరిస్తే అసైన్మెంట్ పట్టా పొందడానికి అవకాశం ఉంది?
ఉమ్మడి వరంగల్ జిల్లా జనగాం నుంచి రాస్తున్నారు. నేను భూమి లేని పేదవాన్ని. చాలా సందర్భాలలో కొంత భూమి ప్రభుత్వం ఇప్పించమని చెప్పి ఎన్నో దరఖాస్తులు పెట్టుకున్నాను, కానీ నాకు అసైన్మెంట్ పట్టా ఇప్పటిదాకా రాలేదని అంటున్నారు. ఏ పద్ధతిలో పోతే ప్రభుత్వ భూమికి అసైన్మెంట్ పొందడానికి అవకాశం ఉంది అని వారు అడుగుతున్న ప్రశ్న. తెలంగాణలో ప్రభుత్వం భూములు పేదలకు ఇవ్వటం కోసం లావణి నియమాలను ఉన్నాయి. లావణి రూల్స్ అంటారు. లావణి నియమాల కింద పట్టాలు ఇస్తారు కాబట్టి దాన్ని లావణి పట్టాలు కూడా అంటారు. లావణి పట్టాలు ఇవ్వటం కోసం తెలంగాణ ల్యాండ్ రెవెన్యూ యాక్ట్ కింద చేసిన లావణి రూల్స్, అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో పంతొమ్మిది వందల డెబ్బైలో జారీ చేసిన రెండు జీవోలు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో అయితే బిఎస్ఓ ఫిఫ్టీన్ ప్రకారము పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఆ విధంగా పంతొమ్మిది వందల డెబ్బైలో జారీ చేసిన రెండు జీవోలు ఉంటాయి. ఈ జీవోలను అనుసరించి భూమి లేని నిరుపేదలకి ప్రభుత్వ భూములు పట్టాలు ఇస్తూ ఉంటారు. వాటికి సంబంధించిన గైడ్లైన్స్ అన్నీ ఈ పేర్కొన్న జీవోలలో, బిఎస్ఓలో లవణి నియమాలు ఉంటాయి. తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే లవణి రూల్స్ ప్రకారం చూసుకున్నట్లయితే అదే నియమాలు ఆంధ్రాలో కూడా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా భూమి లేని పేదవాళ్ళు అయితేనే దరఖాస్తు పెట్టుకోవాలి. భూమి లేని పేదవాళ్ళు ఎవరంటారు? ఐదు ఎకరాల డ్రై ల్యాండ్ కంటే తక్కువ, రెండున్నర ఎకరాల వెట్ ల్యాండ్ కంటే తక్కువ ఉండాలి. అసలు భూమి లేకుండానే ఉండాలి, లేదా ఐదు ఎకరాల కంటే లోపు ఉండాలి, పేదవాళ్ళు అయి ఉండాలి, వ్యవసాయ కూలీలుగా లేదా ఇతర ఆదాయ వనరులు ఏవి లేకుండా కేవలం భూముల మీద, కూలి పనుల మీద ఆధారపడ్డ వాళ్ళకే ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. దీంట్లో కూడా వాస్తవంగా ఎవరైతే ప్రభుత్వ భూమిని ఇప్పటికే సాగు చేసుకుంటున్నారో వాళ్ళకి మొదటి ప్రాధాన్యత, అందులో ఎస్సీ ఎస్టీలకి ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. దాంట్లో ఒక ప్రయారిటీ లిస్ట్ ఉంటుంది. ఆ లిస్టు ప్రకారం అసైన్మెంట్ పట్టాలు ఇస్తారు. దరఖాస్తు పెట్టుకోవాల్సింది తహసీల్దార్కి దరఖాస్తు పెట్టుకోవాలి. దానికి ఒక ఫార్మాట్ అంటూ ఏమీ లేదు. తెల్ల కాగితాల మీద కూడా దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఆ దరఖాస్తుని పరిశీలించాలి, భూమి ఉందా లేదా చూడాలి, గ్రామ సభలో తీర్మానం చేయాలి. ఆ తర్వాత ఎంఆర్ఓ దాని మీద పట్టా కార్యక్రమం అంతా పూర్తి చేసి ఆమోదం కోసం అసైన్మెంట్ రివ్యూ కమిటీకి పంపుతారు. ఇది ఒక ప్రాసెస్. కానీ గడిచిన కొన్నేళ్ళుగా అసైన్మెంట్లు జరగటం లేదు. చాలా కారణాలు, ప్రభుత్వ భూమి లేకపోవటము, ఇవ్వడానికే భూమి లేదు, ఉన్న భూములన్నీ పంచాం కాబట్టి కొత్తగా ఇవ్వడానికి లేదని చెప్పి అసైన్మెంట్ చేసే బదులుగా భూములు కొనుగోలు చేసి ఇచ్చే పథకాలను ప్రారంభం చేయడం జరిగింది. మీ గ్రామంలో కనుక ఇంకా అసైన్మెంట్ చేయదగ్గ ప్రభుత్వ భూమి ఉండి అది మండల కేంద్రానికి ఐదు కిలోమీటర్ల బయట ఉండాలి. ఐదు కిలోమీటర్ల లోపల ఉంటే కూడా అసైన్మెంట్ చేయడానికి వీల్లేదు. అసైన్మెంట్ చేయదగ్గ భూమి అయి ఉండి మండల కేంద్రానికి ఐదు కిలోమీటర్ల బయట ఉండి మీరు భూమి లేని పేదవాళ్ళు అయి ఉన్నట్లయితే తహసీల్దార్కు దరఖాస్తు పెట్టుకోండి. ఆ భూమికి మీరు పట్టా పొందడానికి అవకాశం ఉంటుంది.